సింప్లిసిటీ అనేది ఓ చాయిస్. ఆర్భాటాలకు పోవటం దండగా. నచ్చినట్లు బ్రతకటమే నిజమైన సంతోషకరమైన జీవితం. ఇది కామన్ గా వినేదే. కానీ నేటి యువత తెలుసుకోవాల్సింది చాలా ఉంది. సరైన సమయంలో పెట్టుబడులు పెట్టడం, సరైన వాటిలో ఇన్వెస్ట్ చేయటం. తొందరపడి షేర్లు కానీ ఆస్తులు కానీ అమ్ముకోవద్దు. ఈ మాట ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఈ వృద్ధుడు పెట్టుబడి పెట్టడంలో జీనియస్. ఈయన వీడియోని రాజీవ్ మెహతా అనే వ్యక్తి ఎక్స్ లో పోస్ట్ చేశారు. అందులో ఆయన చెప్పిన వివరాలు విని ప్రపంచమే షాక్ అయింది. వీరిది ఓ చిన్న ఇల్లు. కర్ణాటకలో తన కుటుంబంతో ఉంటున్నారు. పిల్లల ఉద్యోగాల పేరుతో వేరే చోట ఉంటున్నారు. ఆయన తన భార్యతో కలిసి ఉంటున్నారు. డబ్బున్నది కదా అని విలాసాల కోసం ఖర్చు పెట్టలేదు ఆయన. ప్రతి రూపాయి దాచుకోవటం కూడా సంపాదించడమే. కానీ దాచుకోవటం అంటే ఇంట్లో కాదు, దాన్ని పెట్టుబడిగా పెట్టటం. ఆ పెట్టుబడి కూడా నమ్మకంతో మొదలు పెట్టాలి. ఆ నమ్మకం కోల్పోకుండా ఉండాలి. అలా ఆయన ముందు చూపుతో ఓ ఆలోచన చేశారు. భారతదేశానికి భవిష్యత్తు ఉంది, కంపెనీల విలువలు పెరుగుతాయనుకున్నారు. అలానే ఇన్వెస్ట్ చేశారు. ఇప్పుడు మీ ఆస్తి విలువ ఎంత అంటే ఆయన టక్కున సమాధానం చెప్పేశారు. నాకు ఎల్ఎన్టీలో షేర్లున్నాయి. నేటి మార్కెట్ విలువ ప్రకారం 80 కోట్లుంటుంది. అల్ట్రాటెక్ సిమెంట్ లో షేర్స్ 21 కోట్ల పైనే ఉన్నాయి. మరో కోటి విలువైన షేర్లు కర్ణాటక బ్యాంక్ మీద ఉన్నాయని చెప్పారు. కానీ ఆయన చెప్పిన నాటికి నేటికి వాటి మొత్తం విలువ మరో 10 కోట్లు పెరిగింది. ఇన్వెస్ట్మెంట్ కి ఉన్న పవర్ అది. సంపదను తెలివిగా వాడుకోవాలి. లాభాలు బాగా సంపాదించాలంటే ఇదే మంచి మార్గం. ఆయన తొందరపడి అమ్మలేదు. మార్కెట్ ఒడిదుడుకులకు కంగారు పడలేదు. స్థిరంగా ఉంచారు. భారీ లాభాలు ఆర్జించారు. ఇంకా చెప్పాలంటే ఓవర్ నైట్ లో లాభాలు రావాలంటే అస్సలు రావు. అలానే ఇంట్రాడే ట్రేడింగ్ చేస్తామంటే మాత్రం దానికి మించిన పిచ్చితనం మరొకటి ఉండదు. అయితే ఇంత సంపాదన ఉన్న ఈ పెద్ద ఆయన చాలా సింపుల్ గా ఉంటారు. నచ్చిన ఆహారమే తీసుకుంటారు. ఉదయం యోగా, మధ్యాహ్నం నిద్ర, సాయంత్రం పుస్తకాలు చదవటం. యవ్వనంలోని సంపాదన తన వయసు కంటే వేగంగా పెరిగిపోయింది. అదే కదా పెట్టుబడిలో ఉన్న కిక్ అంటారు ఈ కర్ణాటక వారన్ బఫెట్. నేటి యువత సోకులకు దూరంగా ఉండాలి, కసిగా పనిచేయాలి, తెలివిగా పెట్టుబడులు పెట్టాలి. సోకులు, పార్టీలు, కార్లు, ఎచ్చులన్నీ కూడా పక్కన పెట్టాలి. కష్టపడాలి. వాటిని మన వయసుతో పాటు ఆస్తులు పెరిగేలా చేయాలి. ఇలా వృద్ధాప్యం వచ్చిందనుకో హాయిగా సుఖంగా బ్రతకాలి. ఆరోగ్యం బాగాలేదంటే ఎంత పెద్ద ఆసుపత్రిలోనైనా చూయించుకోవచ్చు. ఈ వారన్ బఫెట్ తాత 4 మాటలే మనకు నిజమైన జీవిత సూత్రాలు. ఇంకెందుకు ఆలస్యం, 1000 రూపాయలున్నా సరే పెట్టుబడి రూపంలో భవిష్యత్తును నిలబెట్టుకోండి. మరి ఈ తాతపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
कितले कितले शेअर्स आहा तुझ्याकडे? एल एल हा.
माझ्याकडे 27,000, 27,855 L&T.
L&T shares. हा, ते एलएनटीचेच घे आनी काही ना.
आनी तुमचे अल्ट्राटेक आसा, अल्ट्राटेक.
अल्ट्राटेक.
सिमेंटाचे.
अच्छा, सिमेंट कितले ते कितले शेअर्स?
ते 2475, 2475.
तितले शेअर्स बाबा पुस्तू जाले मग आनी काय टेन्शन ना, बसून खावचे.
आनी तुमचे हे कर्नाटक बँकेचे शेअर.
हा.
ते एक, ते 4,000 आसा.
4000 शेअर्स बस, मोर देन इनफ.
हां.
चड आनी काय नाका, बसून खावन जेवन एन्जॉय करना आसाचे.
ने.
म्हाका एक 6 lakh 6,50,000 येता डिविडंड.
अच्छा, dividend every month?
Every month.
Boss, one year, one year. Okay.
6,30,000, 50,000.
Dividend देतात बाबा, सॉलिड आहे मग. मुंबई बसलेले व्हडले व्हडले काम करतले, इतले जायना, इतले जोडून जायना. तूं हांगा बसून जोडते मग.
येवन अकाउंटान पडटा.
हा, येवन काडून पडता बस. Simple lifestyle.